రాష్ట్రంలో మీడియాపై జరుగుతున్న దాడులను అరికట్టాలని సోమవారం నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ కు Telangana union of working journalist H143, Telangana electronic media జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందించారు. మహా న్యూస్ ఛానల్ కార్యాలయంపై బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొందరు దుండగులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. మీడియా కార్యాలయంపై దాడులు చేసి ధ్వంసం చేయడమే కాకుండా ఉద్యోగుల సిబ్బందిపై చేయి చేసుకోవడం పట్ల వారు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మీడియాపై దాడికి పాల్పడిన దుండగులను గుర్తించి కఠినంగా శిక్షించాలని కోరారు. అదేవిధంగా రాష్ట్రంలో మీడియాపై దాడులను అరికట్టే విధంగా ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తమకు ఎలాంటి ఇబ్బందులు కలిగితే చట్ట ప్రకారం వెళ్లాలని తప్ప దాడులకు పూనుకోవడం తగదని ఆయా సంఘాల నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో Telangana union of working journalist H143 రాష్ట్ర సహాయ కార్యదర్శి అబ్దుల్లా ఖాన్, జాతీయ నాయకులు జెమిని సురేష్, హౌదేకార్ ఉమాశంకర్, రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ గౌడ్, జిల్లా కార్యదర్శి Rajesh Goud, Telangana electronic media journalist సంఘం జిల్లా అధ్యక్షుడు కానాపురం ప్రదీప్, ఫోటో జర్నలిస్ట్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు Kapilavai Raju, senior journalist Ahmadullah Khan, Nagasesi, print electronic media జర్నలిస్టులు పుల్యాల సత్యం, విజేందర్ రెడ్డి, శేఖర్, సాజిద్, జంగిడ్ రాజేష్, సాదిక్, వాజిద్, తునిగిరి సురేష్, రమేష్, వెంకటేష్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగం కల్పించినటువంటి హక్కును కాలరాస్తూ మహా టీవీ ఛానల్పై కొందరు దుండగులు దాడి చేయడం, అక్కడ సిబ్బందిని గాయపరచడం అనేది చాలా హేయమైన చర్య. ఇలాంటి చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి Telangana union of working journalist తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అందులో భాగంగానే నల్ల బ్యాడ్జీలు ధరించి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మున్ముందు పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ఎలాంటి చర్యలు పాల్పడినా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలనేది కేంద్రం నిర్ణయించింది. అందులో భాగంగా ఈ చర్యకు పాల్పడిన వారిని కూడా శిక్షించి మున్ముందు ఇలాంటి ప్రయత్నాలు చేసేవారికి బుద్ధి చెప్పే విధంగా వారిని శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.